తీసుకో. సో హాయ్ friends, అందరికీ good morning, welcome to balamani muchatlu. So అందరి friends, మేమైతే చాలా బాగున్నాం. సో రేపైతే భోగి పండుగ. సో ఈరోజు నేను మా పిల్లలు అందరం కలిసి మురుకులు వీడియో అయితే షూట్ చేస్తున్నాం. సంక్రాంతి మురుకులు వీడియో అయితే షూట్ చేస్తున్నాం. అంటే మేము కూడా తీసుకుంటాం మురుకులు. అందరికీ గుడ్ మార్నింగ్. ఏ ధన్షిక, గుడ్ మార్నింగ్. ధన్షిక ఇట్రా ఇట్రా, ఇటు వచ్చి చెప్పు గుడ్ మార్నింగ్. ఉరికిరా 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 ఉరికిరా, అక్కడ చెప్పు అందరికీ.
Good morning friends.
ఏం తెచ్చుకున్నావు?
Kurkure.
అవో చూడు, పొద్దుగానే పొద్దుగానే కురుకురే కొనుక్కుంది. తినొద్దు మామ పొద్దునే పొద్దునే కురుకురే.
ఎంత ఖరాబ్ అవుతుంది.
బ్యాడ్ గర్ల్ అంటారు. ఏమంటారు?
Bad girl.
Bad good girls ఏం తినాలి? పొద్దున్న లేచి బూస్ట్ తాగాలి, బోర్మిటా తాగాలి, కురుకురే తినొద్దు, సరేనా? ఓకే. ఇగో మధ్యాహ్నం వీడియో ఉంది, మురుకుల వీడియో. స్నానం చేసుకొని మంచిగా రెడీ ఉండు నువ్వు మీ అక్క, సరేనా? పో. మా జానవి గాయత్రి ఇంకా లేవలేరు, ఒకసారి చూద్దాం ఏం చేస్తారు. ఇదిగోండి, అని హాలిడేస్లో మా ఇంటికి వచ్చింది, ఇన్నే ఉంటుంది హాలిడేస్లో అన్నీ. గుడ్ మార్నింగ్ అని.
Good morning.
ఏ జాన్ పాప ఓటోరే, ఏ గాయత్రి లేవు. మధ్యాహ్నం మనము సంక్రాంతి మురుకుల వీడియోలు తీయాలి, మస్తు పని ఉంటుంది మనకు. జాను గుడ్ మార్నింగ్. అయ్యో కారుస్తా, ఏందో చెప్పుకోరి.
Coffee. అది బ్రూ.
లేవు లేవు, బ్రష్ చేసుకోపోరి.
ఓన్లీ బ్రూ.
రాత్రి ఏం సినిమా చూసారు?
మేమే లిటిల్ హార్ట్స్.
లిటిల్ హార్ట్స్ పెట్టుకురా, 1990s పెట్టుకోలే.
అయిపోయింది.
రోజు ఒక సినిమా చూసిరు. మొన్న రాజు వెడ్స్ రాంబాయ్ సినిమా చూసిరు, 12:30 దాకా వంటలేరు. నిన్న లిటిల్ హార్ట్స్. ఈరోజు అని వాళ్ళ ఇంటికి పోతుందేమో. రేపు ఆమె భోగి ముగ్గులు వేయాలంట, భోగి ముగ్గులు. అయ్యా సంక్రాంతి గురికి పోతురా మీరు? రారే 3 రోజులు.
వచ్చేసాను.
ఇక అయిపోయా సంక్రాంతి, ఇంకేముంది ఇక. మీ దోస్త్ కటిఫ్. Hi Jahnavi, good morning. మా జాహ్నవి ఇప్పుడే లేచింది.
ఎప్పుడో లేచా.
నాడు వేసుకో టిఫిన్ వేసుకో, అప్పుడు తిందాం ఇక.
గుడ్ మార్నింగ్ అంట.
సో ఇప్పుడే పతంగ ఎగరేసిన, ఇక చూడు నా చేతికి మాంజా కూసుకోకుండా. మా బాగా మా కోసం వేడి వేడి వడలు చేస్తుంది. వేడి వేడి వడలు
అయిపోయింది పో, వేసుకో ఇక.
అయిపోయిందా?
జరు జరు ప్లేట్లు తీస్తాం.
పిండి మిగిలింది కదా ఇంకా.
అయిపోయింది. నువ్వు తిననన్నావు కదా.
ఏయ్ ఇదేంది అమ్మాతే
అవును, నువ్వు తినన్నావు.
ఏ ఆడ కడాయి ఉంది, కథల వరకు.
వేడి వేడి మసాలా వడే, మసాలా వడే. ఏయ్ అమ్మయ్యా, ఆడ వేసుకోవచ్చుకోపో, మమ్మీ వేసింది అని గిట్ట వేసుకోరు అట్నే. బాగానే వడలు సూపర్, వడలు సూపర్. కుసా కుసా,
లెఫ్ట్ అంటే తినద్దు.
నా చేతికి ఇది కట్టుకున్నా కదా, ఇవి తీయనీకి రాదు.
మళ్ళీ ఎందుకు కట్టుకున్నావు?
ఇప్పుడు పతంగ ఎగరేసిన ఇప్పుడే.
మళ్ళీ తిన్నాక పోదాం.
తానం చేసుకోవాలి, మనం వీడియో తీయాలి ఇప్పుడు.
పతంగ ఎగురుతాను.
వీడియో తీసినాక ఎగరేసుకుందాం. సో హాయ్ friends, so ఇప్పుడు మా బిల్డింగ్ పైకి అయితే వచ్చిన. సో అక్కడ ముంగట రెండు పతంగులు కనిపిస్తున్నాయి కదా, సో ఒకసారి పెయింట్ చేద్దాం చూడండి. సో మాంజ అయితే ఇప్పుడే కట్టిన కొత్త మాంజ. సో అలా friends బ్లాక్ పతంగ చూడండి. నేనే ఫస్ట్ పెయింట్ వాడి తీసేది. వచ్చిండు. అది చూడండి బ్లాక్ పతంగ ఇప్పుడు వచ్చింది, కట్ అయిపోయింది చూసిరా. బ్లాక్ పతంగ పోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ముంగట ఒక పెయింట్, ముంగట పతంగ ఎగిరింది, పర్ని పతంగు, దానికి వేద్దాం. చూడు friends, రెండు పతంగులు కట్ చేసిన. సో అదే friends మళ్ళీ ఒక పతంగ ఎగిరింది. సో దానికి వేద్దాం ఇప్పుడు మూడో పెంచ్. మూడు పతంగులు కట్ చేసిన. సో అలా friends మళ్ళీ రెండు పతంగ ఎగిరినాయి, నాలుగో పెంచేద్దాం. మొత్తం నాలుగు పతంగులు కట్ చేసిన ఒక్క పతంగతోటి. సో గాలి వస్తే పతంగ ఎగురుతే ఏమి అసలు. ఇక మళ్ళీ ఇంకొక పతంగ ఎగిరింది.
ఏడు పదం కంటిన్యూ.
నువ్వు అన్న పైకెక్కే కర్ణాలు వేసినావు ఏమన్నా?
సో friends 7 పదాలు కట్ చేసిన, నా చెయ్యి బాగా గుంజుతుంది. అప్పుడు గంట నుంచి ఎగరేస్తున్నా. సో వీడు వచ్చిండు, 8వ పేంచ్ అయితే వీడు వేస్తుండు. చూద్దాం ఒకసారి కట్ చేస్తాడా గాయి.
పోయి
గ్యారపల్లి కూడా వేస్తారు.
పెట్టేసే
ఇది ఒకటి నువ్వు ఓవరాక్షన్ చేయకుండా అర్థమవుతుందా?
నువ్వు ఏ మురుకులు తినే ఫస్ట్ ఫస్ట్ ఏం కాదా, తినొచ్చా? friends మేమైతే సంక్రాంతి మురుకులు చేసుకుంటున్నాం. సంక్రాంతి మురుకులు చేసుకుంటున్నాం, సంక్రాంతి అప్పాలు చేసుకుంటున్నాం. అయ్యే
హాయ్ friends, అందరికి హ్యాపీ సంక్రాంతి. నేనైతే లడ్డు తింటున్నా.
ఇది బాగుంది,
balamani ఏం చేస్తున్నావు? చాయ్ పెట్టినావా?
బాగుంటుంది.
కాదు, మురుకులకు పోయి నేను పెట్టినా. అలా అని చెప్పి
ఈరోజు మా అమ్ములు ఫస్ట్ టైం మురుకులు దేవుతుంది. ఫస్ట్ టైమేనా?
ఫస్ట్ టైమే.
ఫస్ట్ టైం మురుకులు దేవుతుంది. ఇవన్నీ అమ్ములే దేవింది.
ఇప్పుడు పోయినాక మా ఇంట్లో అమ్మల దేవుతుంది.
నేను అమలక్క
ఇప్పుడు మీ ఇంట్లో విధంగా మీ ఇంట్లో వేయాలి. అవే
నీకు చూపుతుందా? మురుకు చూపుతుందా?
బాహుబలి
ఇది బాహుబలి మురుకు.
చూడండి friends, బాహుబలి మురుకు.
ఇది కర్ణాకరన్ వేసిండు. ఇది నేనే వేసిన మురుకు.
ఇట్లా చేస్తారు బాయ్స్, మేము ఇట్లా చేస్తాం.
గర్ల్స్ ఏమో ఇట్లా చేస్తారు. గర్ల్స్ ఇట్లా చేస్తారు. గర్ల్స్.
Goals goals.